తండేల్ ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనకి తెలిసిందే కదా. నాగ చైతన్యని మళ్ళీ హిట్ బాట పట్టించి 100 కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించి, ఇక సాయి పల్లవి కూడా చాలా న్యాచురల్గా మన పక్కింటమ్మాయిలాగా కనిపించేసరికి సినిమా చాలా బాగా వచ్చింది. కొంతమంది అయితే దేశభక్తి ఎలిమెంట్స్ ఇంకా కొంచెం ఎక్కువ చూపించి ఇండియా పాకిస్తాన్ గొడవ ఇంకా ఎక్కువసేపు ఉంచితే బాగుండు అన్నారు. కానీ ఇది రియల్ స్టోరీ, ఇంకా లవ్ ఎలిమెంట్స్ కూడా ఇంపార్టెన్స్ కాబట్టి సినిమా ఇలానే ఉండాలి కదా. ఇక ఇప్పటి వరకు Chandoo Mondeti, నిఖిల్ ఇంకా నాగ చైతన్యతో తప్ప వేరే హీరోతో వర్క్ చెయ్యలేదు. నిఖిల్తో కార్తికేయ 2 తీసి వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. సో ఇప్పుడు ఈ తండేల్ దర్శకుడి నెక్స్ట్ సినిమా ఎవరితో అని అందరి డౌట్. అయితే Chandoo Mondeti కోలీవుడ్ స్టార్ హీరో సూర్యతో జత కట్టాడని అన్నారు. కానీ సూర్య ప్రస్తుతం కార్తీక్ సుబ్బరాజ్ రెట్రో ఇంకా ఆర్జే బాలాజీ సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఆ సినిమాలు ఇంకో 1 ఇయర్ సాగుతాయి కాబట్టి చందు ఆగాలి అన్నారు. కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చందు tollywood ఎనర్జెటిక్ నటుడు రామ్ పోతినేనితో జత కట్టనున్నాడంట. రామ్కి చందు ఒక చిన్న లైన్ చెప్పాడని, అది నచ్చి రామ్ వెంటనే సినిమా చేసేద్దామని చెప్పాడని టాక్. సో అన్నీ పర్ఫెక్ట్గా కుదిరితే Ram mister Shetty mister Polishetty cinema దర్శకుడు మహేష్ బాబుతో ప్రస్తుతం చేస్తున్న సినిమా తరువాత చందు ప్రాజెక్ట్ ఉంటుంది. అయితే పూరితో చేసిన డబుల్ ఈ స్మార్ట్ పెద్ద ఫ్లాప్ అవడంతో రామ్ మళ్ళీ ట్రాక్లో పడాలి అంటే చందు లాంటి డైరెక్టరే కరెక్ట్. చూద్దాం, అన్నీ కుదిరితే చందు రామ్ కలిసి పని చేస్తారు మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.